నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ ప్రత్యేకమైన నమస్కారాలు. తాటిచెట్లపాలెం సంతోషిమాత ఆలయంలో వైశాకి పౌర్ణమి సందర్భంగా సత్యనారాయణ స్వామి వ్రతాలు.
సోమం ప్రత్యేతి బ్రహ్మమావాహయామి. గణపతి కింద సామూలమస్య పదం సురే. ఇప్పుడు విష్ణు మూడోది మూడోది పెడుతున్నారు. గణపతి పెట్టారు, బ్రహ్మ పెట్టారు, ఇప్పుడు విష్ణు పెడుతున్నారు. మూడోది కలసకి ఎడమ వైపు మూడోది పెడుతున్నారు. అయిపోయింది కదా, మూడోది పెట్టారు కదా. రుద్రమావాహయామి. ఇప్పుడు రుద్రుడిని పెడుతున్నారు. నాలుగోది ద్విపది సా చతుష్పది అష్టాపది నవపది బభూవసి సహస్రాక్షర పరమే వ్యోమన్. ఇప్పుడు గౌరీని పెట్టాను ఐదోది. రుద్రుడు అమ్మవారు ఐదుగురు పంచపాలకులు అంటారు వాళ్ళే. వాళ్ళని ఇప్పుడు మండపం మీదకి ఆవాహన చేశాం. అమ్మ అర్థమైందా? అమ్మ అందరూ అర్థం చేసుకోండి. ఇప్పుడు కుడు కలసకి కుడి భాగంలో త్రిమూర్తులు, దాని పక్కనే అమ్మవారు, అలాగే ఇలాగ ముగ్గురు అలా పెట్టుకోవాలి కుడివైపు భాగంలో. అలాగే ఓం బ్రహ్మ దేవానాం పదవి కవీనాం శ్రీ ప్రత్యేభన్న. ఆ బ్రహ్మను ఆవా అక్కడ అతని భార్య, దాని పక్కనే అతని భార్య. ఓం ప్రణో దేవి సరస్వతి, సరస్వతి దేవి బ్రహ్మ పక్కనే కదా మరి తన భార్య కూర్చోవాలి, బాగా పెట్టారు. ఇప్పుడు దాని కిందనే విష్ణుమూర్తి. మూలమస్య పాకం సురే విష్ణు మావాహయామి. ఆ బ్రహ్మ కిందనే విష్ణు పెట్టండి, బ్రహ్మకి కిందనే విష్ణు పెట్టండి, తన పక్కనే తన భార్యను పెట్టాలి. ఇప్పుడు ఓం సప్తుమిత ఉనా పునంతో పత్రధీరాః మనసా మాచక్రతః. బ్రహ్మ బ్రహ్మ తర్వాత భార్య సరస్వతి అయిపోయింది. విష్ణు శివుడు. అమ్మ పెడుతున్నారా? బ్రహ్మ అయిపోయింది, విష్ణు అయిపోయింది, శివుడు. ఆ విష్ణు కింద మళ్ళా తమలపాకు పెట్టండి. అదే ఓం గౌరీ మిమాయి కళ్యాణి నక్షత్రేకపది ద్విపది సా చతుష్పది అష్టాపది నవపది గౌరీ మావాహయామి. ఏంటైంది? బ్రహ్మ పక్కన సరస్వతిని పెట్టాము, విష్ణు పక్కన లక్ష్మీదేవిని పెట్టాము, అలాగే శివుడు పక్కనే గౌరీమాతను పెట్టాము. త్రిమూర్తులు వాళ్ళ పత్నులు అయిపోయారు. ఇప్పుడు అక్కడ మీ ప్లేస్ తక్కువ ఉందనుకోండి, తమలపాక మీద తమలపాక పెట్టేయండి, పర్వాలేదు. మన ఇంటికాడ పెద్ద ప్లేస్ ఉంటుంది, దాని మీద అలా పెట్టేయండి. ఏమా అది మనం ఆవాహన చేస్తున్నాము. అమ్మ నిమిషం కలసకి ఎదురుగా సెంటర్లోనే, కలసకి ఎదురుగా, కలసకి ఎదురుగా, కలసకి ఎదురంటే పక్క. అమ్మ అర్థమైందా? సూర్యుడు మండపానికి మధ్యన కలస పెట్టారు. కలసకి ఎదురుగా అంటే మీకు ఎదురుగా, కలసకి ఎదురుగా మధ్య పెట్టండి. సెంటర్లో కలస. దేవో యాతి భువనాని పశ్యన్ సూర్యగ్రహమావాహయామి పెట్టండి పైకి. మనం దానికి అటు ఇటు అంటే ఇప్పుడు కుడితో అయిపోయండి. కుదుడు ఓం అగ్నిర్మూర్త దివః పృథివ్యా అయం అపాగం రేతాగం సజింతతి అంగారక గ్రహం ఆవాహయామి. చంద్రుడికి కిందన పెట్టండి. చంద్రుడు ఎక్కడ పెట్టారు మీకు తెలుసు కదా. చంద్రుడు ఎక్కడ పెట్టారు? కుడి చేయి పెట్టారు. కుడి చేయి పెట్టావు, ఆ అక్కడ పెట్టుకో. బుధుడు వస్తాడు. బుధుడు ఈ భాగంలో వస్తాడు పైకి, పైకి మళ్ళీ ఎడం చేయిపు ఇటు ఎడం భాగంకి వచ్చేయండి. కుడి చేయి పెట్టారు, ఎడం చేయి పెట్టాలి. ఎడమ భాగంలో మండపంలో మీకు ఎడం భాగంలో ఎవరికి వారు ఎడం భాగం, మీకు ఎడం చేయి ఎటు ఉందంటే చూసుకోండి పై భాగంలో. ఓం ఉద్బుద్ధ్య స్వాగ్నే ప్రతియ గృహ్య మిష్టాకోర్తుం సగేతిరమయంచ పునః కృణ్వకస్వా పితర్వివానమన్మాతాగం సీత్వంతమేదం బుధగ్రహమావాహయామి. పై సమూలమస్సు సుజే. ఓం అధిదేవతమావాహయామి. అమ్మా సైలెంట్గా ఉంటే అందరూ తెలుస్తుంది. పెట్టారు. ఇప్పుడు ఎడం భాగానికి వెళ్ళండి. ఓం ఓం సహస్ర శీర్ష పురుష సాంగులం ప్రత్యధి దేవత. దానిక ఇందాక కుడి భాగంలో పెట్టారు కదా, బుధుడికి ఎడం భాగంలో పెట్టండి. అక్కడికి బుధుడు అయిపోయారు. పై భాగంలో మీకు ఎడం భాగంలో పై భాగంలో మూడు గురు పెట్టేశారు. బుధుడికి అదిదో ప్రత్యేక ఎడమ భాగంలో మధ్యది, ఎవరికి వారికి ఎడమ భాగంలో మధ్యది చేయబట్టి కుడి చేయి పెట్టుకోవాలి అంతే. అది మీకు అదే ఆలోచించండి. అది తూర్ప పడమర ఉత్తర దక్షిణ సబుజ్ఞ ఉపమాస్య విశస్త సదయోనస్త వివాహ. ఎడం భాగంలో పెట్టేయండి. నేను చెప్తాను, మంత్ర చెప్తాను చేసుకో. అస్మాకసు దేవలః ప్రత్యదేవతమావాహయామి పెట్టారా?
ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.